ఓకే.
విజయనగర్ కాలనీ మాది. విజయనగర్ కాలనీ అయితే మమ్మల్ని కొట్టి గందరగోళం చేసి లక్ష రూపాయలు వడ్డీకి తీసుకున్నాం మేము. లక్ష రూపాయలు వడ్డీకి తీసుకుంటే రెండు లక్షలు మూడు లక్షలు వారాల వడ్డీలు, పది రూపాయల వడ్డీలు మమ్మల్ని కొట్టి గందరగోళం హాస్పిటల్కి కడుపు కడుపులో కొట్టి హాస్పిటల్కి వెళ్తే మా కేసు ఎవరు తీసుకోలేదండి.
పది రూపాయలు వడ్డీ. కడుపులో కడుపులో కొట్టి చేయి అడ్డం పెట్టా.
మా కేసు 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 మా మేము మాకు మరణమే సాక్ష్యం అండి.
వేటపాలెం కేసు పెడితే మాకెవరు తీసుకోలేదు. మరణం సాక్ష్యం.
మరణ మరణమే
నా బిడ్డలకి నాకు మీరే మీరే ఉండాలి.
గందర గందరగోళం చేసి మమ్మల్ని రేష్మ ఆర్కే కూడా వచ్చాడండి.
రేష్మ అందరు వాడి చెల్లెలు ఆర్కే కూడా వచ్చాడు.
మా
అందరు బాబు బాబు ఈడ్చి కొట్టాడండి నాకు. బాబు ఏడ్చి ఈడ్చి జుట్టు పట్టుకొని కొట్టాడు నాకు.
ఈడ్చి కొట్టాడు బాబు.
వాడు రేష్మ కొడుకు సుమ పెట్టి సుమ పెట్టి కొట్టాడు.
రామ్తుల్లా చుక్క రామ్తుల్లా అందరు వచ్చి మమ్మల్ని గందరగోళం చేసి
నెత్తురు వారలు. మాకు ఒక్క కేసు ఎవరు తీసుకోలేదు. మీరే మీరే దిక్కు.
మాకు స్టేషన్కి వెళ్ళినా కూడా మాకు ఎవరు తీసుకోలేదు.
దీని కాడిది దీని కాడిది కొట్టు.
డేయ్
ఇది కాడు కొట్టు. తలుపుంది అంటే నువ్వు ఇంట్లోకి వెళ్ళు, చీపురు తీసుకొని వెల్లుడు. తాళాలు తీసేసి రేటు తాళాలు పడే గిన్నె వారం రోజుల నుంచి
అది మొత్తం కింద కాదు, అది మొత్తం కింద పడేసి కింద పడేసి
లైట్
లైట్ దాదు,
లైట్
దా లైటు.
అమ్మ పోయేలాగా తని
లైట్ దాదు చాలా
బట్టలు మొత్తం చూడండి అట్ట పడేశారు తీసి
ఇదిగో
వీడియోది వీడియోది
కిటికీలో కిటికీలో నుంచి కిటికీలో నుంచి
అరమార్లో ఉన్నాయి. అదే అదే
బీరువా బీరువా తాళం తీసింది వేసిందా?
తీసుకొని కట్టుకున్నారు.
తీసే ఉంది. బీరువాలో డబ్బులు ఉండాలి. ఇగో మొత్తం కాగితాలు మొత్తం వీడియోది.
అయ్యింది. అవి కూడా ఓపెన్ చేశారా?
బీరువా కూడా పగలు కొట్టారు.
అంత అవసరమైంది అదే కదా.
ఇదిగో ఇదిగో బీరువా పగలు కొట్టిన వాడు తాళం పగలు కొట్టారు.
మొత్తం మొత్తం చూడు ఎట్ట చేశారు గల్లంత గల్లంత.
పిల్లలు లేక ఇటు నుంచి లాక్కొని కట్టుకున్నారు.